శబరిమల అయ్యప్ప స్వామి భక్తులకు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు శుభవార్త చెప్పింది. ఇకపై శబరిమలలో పద్దెనిమిది మెట్లు ఎక్కగానే భక్తులకి స్వామివారి నిజరూప దర్శనం ప్రాప్తించేలా కొత్త నమూనాను ఆలయ అధికారులు రూపొందించారు. అయ్యప్ప స్వామి భక్తులు పద్దెనిమిది మెట్లు ఎక్కగానే నేరుగా సన్నిధానంలోకి అనుమతించేలా నిబంధనలను మార్చారు. ఇప్పటి వరకు ఎలా ఉందంటే, పద్దెనిమిది మెట్లు ఎక్కగానే సన్నిధానంలోకి వెళ్లేందుకు భక్తులను ఎడం వైపునకు మళ్లించేవారు. అక్కడి నుంచి ఐదు వందల మీటర్ల దూరం ఉండే ఫ్లైఓవర్ మీదుగా సన్నిధానం చేరుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ వంతెనను తొలగించాలని ట్రావెన్కోర్ అధికారులు నిర్ణయించారు. ఈ కారణంగా పద్దెనిమిది మెట్లు ఎక్కగానే అయ్యప్పను దర్శించుకోవచ్చు. ఇక నుంచి ఇరుముడితో వెళ్లే భక్తులు పద్దెనిమిది మెట్లు ఎక్కగానే నేరుగా ధ్వజస్తంభానికి ఇరువైపులా రెండు లేదా నాలుగు లైన్ల దారిలోకి అనుమతిస్తారు. అక్కడి నుంచి నేరుగా బల్కెల్పుర మీదుగా ఎదురుగా ఉండే అయ్యప్ప స్వామి సన్నిధికి చేరుకొని మణికంఠుడిని దర్శించుకోవచ్చు. ఇప్పటి వరకు ఫ్లైఓవర్ దిగాక అయ్యప్ప సన్నిధి ఎడంవైపు నుంచి దర్శనానికి అనుమతించేవారు. సన్నిధానానికి ఎదురుగా భక్తులు వెళ్ళినప్పుడు రెండు మూడు సెకండ్ల పాటు మాత్రమే స్వామిని దర్శించుకునే వీలుండేది. భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్న సమయంలో స్వామి దర్శనం ఆ మాత్రం కూడా దక్కగా భక్తులు నిరాశ చెందేవారు. అందుకే భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని స్వామిని వీలైనంత ఎక్కువసేపు దర్శించుకునేలా ట్రావెన్కోర్ బోర్డు దేవస్థానం కొత్త దర్శన విధానాన్ని అమల్లోకి తెచ్చింది. ఈ కొత్త దర్శన విధానం వల్ల ముప్పై సెకండ్ల నుంచి దాదాపు ఒక నిమిషం పాటు అయ్యప్పను దర్శించుకునే అవకాశం భక్తులకు కలుగుతుంది.